హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళదాం. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే, బావతో పువ్వులో వేడి చల్లార్చుకున్న పార్ట్ 1 స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. బావతో పువ్వులో వేడి చల్లార్చుకున్న పార్ట్ 1 చూసిన తర్వాత ఈ పార్ట్ 2 వీడియో చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. కుమారి అక్క సూర్య బావలని నేను అలా చూసేసరికి కుమారి అక్క పువ్వుని బావ సుతారంగా తాకడం, అప్పుడు అక్క పువ్వుల నుంచి మకరందం నీళ్ళ బయటకి రావడం, దానిని బావ తన నలికతో చాకడం అనేది చాలా చూసేటప్పుడే నాకు ఆ సమయంలో కుమారి అక్క బావ మరియు చేసే గుసగుసలు వింటున్న మరియు చూస్తున్న నా పరిస్థితి ఎలా ఉంది అంటే, డోర్ తీసుకొని లోపలికి వెళ్ళి నా పవ్వని బావ మూతలో పెట్టి నలికతో చాకించుకోవాలి అనిపించింది. ఆ చూసేటప్పుడు సిచ్యువేషన్ అలానే ఉంది. ఆ సమయంలో నా తెలియకుండానే నేను నా చేయి రేర్లని నా పువ్వుపై పట్టుకొని రాద్దడం చేస్తున్నాను. అప్పుడు నేను కూడా కొన్ని గుసగుసలు చేశాను తెలియకుండానే. నేను చేసే ఆ గుసగుసలు ఇన్న కుమారి అక్క నన్ను గమనించింది. దాని తర్వాత ఏం జరిగిందంటే, కుమారి అక్క బావకి చెప్పంది నేను కిటికీలోంచి చూస్తూ నేను చేస్తున్న సంగతి ఇది నేను గమనించకుండా నా పావపై ని రద్దే పనిలో ఉన్నా. ఇంతలో కుమారి అక్క డోర్ తీసి కిటికీ దగ్గరలో ఉన్న నా దగ్గరికి వచ్చింది. అప్పుడు నేను ఇదంతా గమనించకుండా నా పువ్వుని దాని తర్వాత ఏం జరిగింది తెలియాలంటే మన ఛానల్ 1150 సబ్స్క్రైబర్స్ని పొందిన తర్వాత పార్ట్ 3 వీడియోలో చూద్దాం. పార్ట్ 3 వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ వీడియో చేసే క్రమంలో నేనే 2 సార్లు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మిస్ కాకండి, త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 3 వీడియో చాలా అంటే చాలా బాగుంది.